మీ చారిత్రక నేస్తం Orugallu Andhalu యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మనం ఈ వీడియోలో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన గోల్కొండ వజ్రాలు అయిన కోహినూర్, హోప్ డైమండ్, దర్యానూర్ లాంటి వజ్రాల చరిత్ర తెలుసుకుందాం. మొట్టమొదటి వజ్రాలు భారతదేశంలో లభ్యమైనట్లు చరిత్ర చెబుతోంది. చారిత్రక ప్రసిద్ధిగాంచిన వజ్రాలన్నీ భారతదేశానికి చెందినవే. పాశ్చాత్యులకు వజ్రాల మీద మక్కువ అలెగ్జాండర్ వాటిని 327 BCలో యూరప్కు తీసుకువెళ్ళిన పిదప మొదలైంది. వెనీషియన్ ట్రావెలర్ మార్కోపోలో 1292లో వ్రాసిన దాని ప్రకారం ప్రపంచంలో భారతదేశం తప్ప మరేది వజ్రాలను ఉత్పత్తి చేయదు. మన దగ్గరకు వచ్చేవి వారు పనికిరావని ఏరివేసినవి మాత్రమే. వారి దగ్గర భారీ మరియు అత్యుత్తమ వజ్రాలు కోకొల్లలుగా ఉన్నాయి. నిజానికి ప్రపంచంలో ఉన్న సంపద మొత్తం వారి దగ్గరే ఉంది అనే వ్యాఖ్యల ద్వారా మన సంపద మరియు పేరు ప్రఖ్యాతలు తెలుస్తున్నాయి. వజ్రాలకు ప్రముఖ కేంద్రంగా గోల్కొండ విరాజిల్లింది. 1600 వరకు మధ్యప్రాచ్యం మరియు యూరోప్కు వజ్రాల సరఫరా గోల్కొండ నుండే జరిగేది. చైనీస్, ఫిలిపినో, అరబ్, యూదు వర్తకులు వజ్రాల కోసం గోల్కొండ బాట పట్టేవారని ఆనాటి రికార్డ్స్ తెలుపుతున్నాయి. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన కోహినూర్, దర్యాయినూర్ లాంటి మరెన్నో వజ్రాలు గోల్కొండ గనుల నుండి వెలికితీయబడ్డవే. కుతుబ్షాహీ పాలనలో గోల్కొండలోని గనుల్లో ఒకటైన కోలూరు గనుల్లో 60,000 మంది కార్మికులు పనిచేసేవారని ఫ్రెంచ్ వ్యాపారి మరియు ట్రావెలర్ జీన్ బాప్టిస్ట్ ట్రావెర్నియర్ 17వ శతాబ్దంలో వ్రాసుకొచ్చారు. గోల్కొండ గనుల్లో దొరికిన వజ్రాలన్నీ గోల్కొండకు కట్టింకు మరియు సానబెట్టడానికి తెచ్చేవారు. గోల్కొండ గనులు కృష్ణ, తుంగభద్ర, పెన్న, గోదావరి పరివాహక ప్రాంతాలలో నెలకొని ఉన్నాయి. ప్రస్తుతం అవి వేరువేరు రాష్ట్రాలలో ఉన్నా అప్పుడు కుతుబ్షాహీ పాలనలో, అంతకుముందు కాకతీయుల పాలనలో ఉండేవి. గోల్కొండ గనుల నుండి వెలుగులోకి వచ్చిన వజ్రాల మెరుపుల వెనుక ఎన్నో రహస్య గాథలు, శాపాలు కూడా ఉన్నాయి. ఈ లిస్టులో ప్రధానంగా ఉన్నది ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కోహినూర్ డైమండ్. ఎవరూ వెలకెట్టలేనిది మాత్రమే కాదు, ఏ మొగాడు ధరించినా వాని అంతు చూసింది. ఎవరూ కొనకున్నా రాజు ఓడిపోయినప్పుడు మాత్రమే చేతులు మారిన శ్రాపిత వజ్రం. దానితో పాటు ఈ గోల్కొండ వజ్రాల గనుల చుట్టూ ఎన్నో కథలు ఉన్నాయి. అవి అరబ్ల సింద్బాద్ the sailors పుస్తకంలో మరియు మార్కోపోలో రాసిన పుస్తకంలో చెప్పబడ్డాయి. ఒక విచిత్ర కథ ప్రకారం 15వ శతాబ్దపు ఇటలీ సందర్శకుడు రాసినది ఏమంటే, బీజాపూర్ నుండి 15 రోజుల ప్రయాణ దూరంలో అల్బనిగరా అనే కొండ వజ్రాలతో నిండి ఉంటుంది. కానీ విషపాములతో ఎవరూ ధైర్యం చేయలేని విధంగా ఉంటుందని.
స్థానిక ప్రజలు అంతకంటే ఎత్తైన కొండపైకి ఎద్దులు తోలి వాటిని ముక్కలు చేసి ప్రత్యేక సాధనాల ద్వారా ఆ ముక్కలను ఆ వజ్రాల కొండపై విసిరేవారని, ఆ ముక్కలు వజ్రాలకు కుచ్చుకునేవని, వాటిని గద్దలు రాబందులు అందుకొని పాములకు దూరంగా తీసుకెళ్లి తినేవని, అక్కడి ప్రజలు ఆ మిగిలిన వజ్రాలు సేకరించేవారని రాశారు. ఇంకో విషయం ఏమి రాయబడిందంటే, గనుల కార్మికులు ఆ ప్రదేశాన్ని పవిత్రంగా చూసేవారని, కనీసం గుర్రమెక్కి కూడా అక్కడికి రానిచ్చేవారు కాదని, దానివల్ల అమ్మవారు కోపిస్తుందని చెప్పేవారని, అమ్మవారి అనుగ్రహం కోసం జంతు బలులు కూడా ఇచ్చేవారని రాసుకున్నాడు. గోల్కొండ గనుల్లో దొరికిన వజ్రాలలో Kohinoor, Daryayenur, Noorul Ain, Nassak, Blue Hope diamond, Regent, Dresden green diamond, colourless Orlov diamond, yellow Florentine diamond, Akbar Shah diamond, Nizam diamond లాంటి వజ్రాలు ఎందరో రాజుల, సంపన్నుల ఆభరణాలలో, మహా సామ్రాజ్యాల కిరీటాలలో చోటు సంపాదించుకున్నాయి. వారికి ప్రఖ్యాత పేరుతో పాటు కష్టాలను కూడా తెచ్చిపెట్టాయి. కోహినూర్ వజ్రం ప్రపంచానికి పరిచయం చేయాల్సిన పనిలేని అరుదైన రత్నం. ప్రస్తుత విలువ 1,00,000 కోట్లకు పైమాటే. ప్రపంచంలోని అత్యంత అమూల్యమైన రత్నాలలో ఒకటైన కోహినూర్ వజ్రం శతాబ్దాలుగా గొప్ప చరిత్రను కలిగి ఉంది. ఈ వజ్రం చాలామంది పాలకుల చేతులు మారింది. ఎన్నో సామ్రాజ్యాల చరిత్రను చూసింది. దాని వెలుగుల చరిత్ర అంతటా ప్రజలను నిరంతరం ఆకర్షిస్తూనే ఉంది. అయితే ఈ వజ్రం కాకతీయ సామ్రాజ్య కాలంలో 800 ఏళ్ల క్రితం గోల్కొండ గనుల నుండి వెలికితీశారు. అప్పటి నుండి గోల్కొండ గనుల నుండి ఎన్నో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వజ్రాలు వెలికితీయబడ్డాయి. ఈ వజ్రాన్ని కాకతీయులు తమ ఆరాధ్య దైవమైన భద్రకాళీదేవి కన్నులో ఉంచారు. కానీ 14వ శతాబ్దంలో కాకతీయ రాజ్యంపై దండెత్తిన అలావుద్దీన్ ఖిల్జీ వశమైంది. సంవత్సరాలుగా ఇది మొఘల్ చక్రవర్తి బాబర్ను చేరుకోవడానికి ముందు చాలామంది రాజులు, పాలకుల మధ్య చేతులు మారింది. 1739లో పెర్షియన్ పాలకుడు నాదిర్ షా మొఘల్ చక్రవర్తి మహమ్మద్ షా రంగీలాను ఓడించి ఢిల్లీని స్వాధీనం చేసుకుని కోహినూర్తో సహా విలువైన వజ్రాలతో పొదిగిన నెమలి సింహాసనం మరియు అనంత సంపద 10,000 బండ్లపై తీసుకొని వెళ్ళిపోయాడు. అలా వీడింది కోహినూర్ మన దేశాన్ని మొదటిసారి. కోహినూర్ వజ్రం చివరికి పంజాబ్ మహారాజా రంజిత్ సింగ్ ఖజానాలోకి ప్రవేశించింది. ఆయన దండకడియంలో పొదిగించి ఆభరణంగా వాడారు. ఆ వజ్రాన్ని తన తదనంతరం తన విలువైన వజ్రాలతో సహా పూరి జగన్నాథునికి సమర్పించాలనుకున్న తన కోశాధికారి ఒప్పుకోకపోవడంతో వంశపారంపరంగా సంక్రమించి ఆఖరి పంజాబ్ పాలకుడైన 11 ఏళ్ల మహారాజా దులీప్ సింగ్ కాలంలో బ్రిటిష్ వారు ఆ రాజ్యాన్ని ఆక్రమించిన క్రమంలో కోహినూర్ ఇంగ్లాండ్ మహారాణికి సమర్పించబడింది.
1 ఫిబ్రవరి 1850లో ఈ వజ్రం ఇండియాను వీడింది. 1 జూలై 1850 రోజున ఇంగ్లాండ్ చేరింది. కానీ 3 జూలై 1850 రోజున బకింగ్హామ్ ప్యాలెస్లో ఇంగ్లాండ్ క్వీన్ విక్టోరియాకు ఈస్ట్ ఇండియా కంపెనీ ద్వారా సమర్పించబడింది. ఇది కోహినూర్ ప్రయాణం. 1851లో లండన్లోని హైడ్ పార్కులో మొదటిసారి ఇంగ్లాండ్ ప్రజలకు గ్రేట్ ఎగ్జిబిషన్ ద్వారా సందర్శనకు ఉంచబడింది. కోహినూర్ మొదట 186 క్యారెట్స్తో 169 కోణాలు కలిగి ఉండేది. కానీ 1852 జూలై 17న తిరిగి సానబెట్టే ప్రక్రియ మొదలు చేసి 186 క్యారెట్ నుండి 105.6 క్యారెట్లకు, 169 కోణాల నుండి 66 కోణాలకు రీకట్ చేయబడింది. కోహినూర్ తన సుదీర్ఘ ప్రయాణంలో 4 దేశాలు తిరిగింది: ఇండియా, పర్షియా, ఆఫ్ఘనిస్తాన్ మరియు ఇంగ్లాండ్. కోహినూర్ యూకేకి చేరిన దగ్గర నుండి బ్రిటిష్ రాయల్ ఫ్యామిలీలోని ఆడవారు మాత్రమే ధరించారు. మగవారు ధరిస్తే దాని శాపానికి గురవుతామని వారి నమ్మకం. కానీ చరిత్ర దానిని నిజమని చెప్తుంది. కాకతీయుల భద్రకాళీ దేవి నుండి తీసిన తర్వాత ఆ వజ్రం శాపగ్రస్తమైందని, ధరించిన మగవారికి కలిసిరాదని నిరూపితమైంది. అల్లావుద్దీన్ ఖిల్జీ కాకతీయుల నుండి ఈ వజ్రాన్ని స్వాధీనం చేసుకున్నాక తన బానిస ద్వారా హత్య చేయబడ్డాడు. నాదిర్ షా అనే పెర్షియా రాజు ముఘలుల నుండి దీన్ని స్వాధీనం చేసుకున్నాక హత్య చేయబడ్డాడు. ఆఫ్ఘన్ రాజు సుజా షా దురానీ ఈ వజ్రం పొందాక పదవీచ్యుతుడై అజ్ఞాతవాసంలోకి పోయాడు. తరువాత దీన్ని పొందిన పంజాబ్ రాజు రంజిత్ సింగ్ హార్ట్అటాక్ ద్వారా మరణించాడు. ఆ తర్వాత ఇంగ్లాండ్ రాణి విక్టోరియా పంజాబ్ ఆక్రమణ ద్వారా కోహినూర్, దర్యానూర్ మరియు తిమూర్స్ రూబీతో కలిపి 224 పెద్ద ముత్యాలు పొదిగిన 4 వరుసల మాల కూడా పొందారు. కానీ కోహినూర్ మీద భయం మాత్రం ఆమెను వెన్నాడింది. ఇంగ్లాండ్ రాణి విక్టోరియా తన కూతురుకు రాసిన లేఖలో తన అయిష్టాన్ని, ఇండియా నుండి తెచ్చిన కోహినూర్ ధరించడం నాకు ఇష్టం లేదు అని 1870లో రాసింది. ఆ తర్వాత ఏ ఇంగ్లాండ్ రాజు దీనిని ధరించలేదు. కేవలం రాణులు మాత్రమే ధరించారు. ఇది ఇంగ్లాండ్ రాజమకుటంలో పొందుపరచబడింది. గోల్కొండ గనులలో దొరికిన అపూర్వ వజ్రాలైన వాటిలో కోహినూర్ తర్వాత మొదటిది గ్రేట్ మొఘల్. ఇది గోల్కొండ నవాబుల అధికారి ఒకరు దొంగతనంగా మొఘల్ చక్రవర్తి అయిన షాజహాన్కు ఇవ్వబడింది. ఇది సగం కోడిగుడ్డు ఆకారంలో ఉండి 787 క్యారెట్ బరువుతో ఉండేది. ఇది ప్రస్తుతం ఓర్లావ్ డైమండ్ పేరుతో రష్యా సామ్రాజ్యపు రాజదండంలో పొదగబడి ఉంది.
రెండవది హోప్ డైమండ్, 45.52 క్యారెట్ల బరువు గల బ్లూ వైలెట్ డైమండ్ 17వ శతాబ్దం నుండి ప్రాచుర్యంలో ఉంది. ఇది ఫ్రెంచ్ వజ్రాల వ్యాపారి ద్వారా కొనబడి సానబెట్టిన తర్వాత ఫ్రెంచ్ రాజుకు 1668లో అమ్మబడింది. కానీ అది తర్వాత దొంగిలించబడి ఎన్నో చేతులు మారి అమెరికాలోని వాషింగ్టన్ డీసీలోని నేషనల్ మ్యూజియంలో ప్రదర్శనకు ఉంచబడింది. మూడో గోల్కొండ వజ్రం రీజెంట్ డైమండ్. ఇది గోల్కొండ గనులలో ఒక కార్మికుని ద్వారా దొంగలించబడి ఆ తర్వాత జామ్చంద్ అనే ప్రముఖ వ్యాపారి చేతిలో చేరింది. ఆ తర్వాత లండన్కు, అక్కడి నుండి 1717లో ఫ్రాన్స్కు చేరింది. అప్పటి నుండి ఫ్రాన్స్ మకుటంలో ఉంచి 1887 నుండి ఫ్రెంచ్ రాయల్ ట్రెజరీలో ప్రదర్శనకు ఉంచబడింది. నాలుగవ గోల్కొండ వజ్రం తైమూర్ రూబీ అనే కెంపు 352.54 క్యారెట్ల గలది. ఇది కోహినూర్తో పాటే తన ప్రయాణం సాగించి ఇప్పుడు లండన్లో ఉంది. ఐదవది అక్బర్ షా వజ్రం. ఇది గోల్కొండ గనుల నుండి వెలికి తీయబడి అక్బర్కు స్వాధీనం చేయబడింది. కావున అక్బర్ షా అనే పేరు వచ్చింది. దీనికి మూడు వైపులా అక్బర్, జహంగీర్ మరియు షాజహాన్ అనే పేర్లు చెక్కబడ్డాయి. నెమలి సింహాసనానికి అమర్చిన ఈ వజ్రం నాదిర్ షా దాడిలో మిగిలిన సంపదతో పాటు పర్షియా చేరే క్రమంలో కుర్దుల దాడిలో మాయమై ఎన్నో చేతులు మారి షెపర్డ్ స్టోన్ అనే పేరుతో 119 క్యారెట్ నుండి 73.6 క్యారెట్లకు తిరిగి సానబెట్టబడి 1867లో బరోడా రాజు మల్హర్రావు గైక్వాడ్ ద్వారా 3,50,000 రూపాయలకు కొని ఇండియాకు తేబడింది. నిజాం డైమండ్ లేదా చిన్న కోహినూర్ అనే వజ్రం 1800లలో చాలా ప్రాముఖ్యం పొందింది. ఆఖరి నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ పేరుతో పిలువబడ్డ ఈ వజ్రం 340 క్యారెట్ల బరువు కలిగి ఉండేది. కానీ 1948 పోలీస్ యాక్షన్ తర్వాత ఇది కనుమరుగైంది. ఐడల్సై డైమండ్. ఇది 70.2 క్యారెట్ల గోల్కొండ వజ్రం. నీలిరంగుతో ఉండి 9 కోణాలతో 1600 ఏడీలో దొరికింది. మొదలు పెర్షియా ప్రిన్స్ ఆధీనంలో ఉన్న ఈ వజ్రం ఎన్నో చేతులు మారి ప్రస్తుతం సౌదీలో ఉంది. నాసిక్ వజ్రం ఒకప్పుడు నాసిక్లోని త్రయంబకేశ్వరుని అలంకరించిన వజ్రం ఆక్రమణదారుల చేతిలో చిక్కి ఆ తర్వాత ఎన్నో చేతులు మారి పాశ్చాత్యుల చెరలో దైవత్వం నుండి ఒక అందమైన రాయిగా మిగిలిపోయింది. గోల్కొండ తన గనుల నుండి దాదాపు 2 టన్నుల వజ్రాలు వెలికితీసింది అంటే ఎంత సంపద సృష్టి జరిగిందో ఊహించవచ్చు. ఈ ఘనమైన చరిత్ర కలిగిన గోల్కొండ వజ్రాలు 200 ఏళ్ల క్రితం మరుగున పడినా కానీ గోల్కొండ వజ్రాల స్వచ్ఛతకు మారుపేరు కలిగి వందల ఏళ్ల తర్వాత కూడా వన్నె తగ్గకుండా ప్రాచుర్యంలో ప్రముఖంగా ఉన్నాయి. ఇవి టైప్ 2A కేటగిరీలో ఉండి ఎలాంటి నత్రజని అవశేషాలు లేకుండా పూర్తి స్పష్టత కలిగి ఉండటం వల్ల 30 BC నుండి నేటి వరకు రాజులు, రాణులు, మహా సామ్రాజ్యవేత్తల నుండి నేటి సంపన్నుల వరకు పాశ్చాత్యుల మక్కువ పొందాయి మన గోల్కొండ వజ్రాలు. ఇలాంటి మరిన్ని చారిత్రాత్మక వీడియోస్ కోసం మా orugallu andhalu channel ను ఆదరించగలరు.